జాగృతి ప్రేక్షకులకు శుభోదయం. నేను మీ రవీంద్ర పటేల్. ఈరోజు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దాన్ని ప్రతి ఒక్కరూ సమస్యాత్మకంగా కోర్టులో కేసులు ఎవరైతే ఉన్నాయో వేసిండ్రో వాళ్ళందరూ రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి ఏదైతే నానుడి ఉందో ఆ నానుడిని సార్థకతం చేయాలనుకుంటే మీరు ఒకసారి క్షుణ్ణంగా ఆత్మపరిశీలన చేసుకోండి. చిన్న చిన్న ఆవేశాలప్పుడు మీరు చిన్న చిన్న దానికి కూడా కేసులు వేసుకోవడం జరిగింది. ప్రతి దానికి కోర్టుకు ఎక్కడైతే మీరు వెళ్ళినరో అక్కడ సమయం బాగా తీసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఏదైతే లోక్ అదాలత్ నడుస్తుందో దాన్ని వినియోగించుకొని మీ సమస్య నుంచి, సమయం నుంచి, డబ్బు నుంచి ఈ రకంగా అన్ని రకాలుగా మీరు ఇబ్బంది కల ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఈరోజు ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమాన్ని మీరంతా వినియోగించుకొని మీ సమస్యల నుంచి బయటపడాలని చెప్పేసి మేము తెలుపుతున్నాను. ఇదేంటంటే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఒకసారి ఆవేశంలో చాలా కుటుంబాలు కానివ్వండి, చిన్న చిన్న సమస్యలకు అన్నదమ్ముల పంచాయతీలు కానివ్వండి, చిన్న సమస్యకు ఈగోకు పోయి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు, అక్కడి నుంచి కోర్టుకు వెళ్తున్నారు, కోర్టు చుట్టూ తిరగడం జరుగుతుంది. దాని తర్వాత కోర్టు చుట్టూ తిరిగి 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 అలసిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, అయ్యో కేసు వేసేది కాకుండా వేసి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సంబంధ సత్సంబంధాలు తెగిపోతున్నాయి, దాంతోపాటు డబ్బు వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది, మానసిక క్షోభ కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలు ఒకసారి క్షుణ్ణంగా మామూలుగా ఆలోచించి ఇటువంటిది ఇక ముందు చేయకుండా ఏదైతే జరిగిందో దానికి తొందరగా పరిష్కారం ఏదైతుందో ఇప్పుడు లోకాత్ నడుస్తుంది కాబట్టి సమస్యను రాజీపూర్వకంగా రాజీ చేసుకొని ఇద్దరు కుటుంబంలో దీనివల్ల జరిగేది ఏంది, కుటుంబంలో సత్సంబంధాలు పెరుగుతాయి, మనకు సమయము డబ్బు ఇవన్నీ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పేసి తెలుపుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనము ఈనాడు పేపర్ చూసినట్టయితే, వంటింట్లో ధరల మంట, భారీగా పెరిగిన వంట నూనెల రేట్లు, పన్నెండు రోజుల్లోనే లీటర్కు పదిహేడు నుంచి నలభై రెండు వరకు పెరుగుదల, పాత నిల్వలకు కొత్త బాదుడే, ఉల్లి వెల్లుల్లి పప్పులకు రెక్కలు, పండుగ వేళల్లో వినియోగదారులపై భారం, ఇది సామాన్యులకు శరాఘాతమే. రా కేంద్ర ప్రభుత్వము ఇటువంటి ఏదైతే ఆయిల్ ఉందో రేట్లు పెంచొద్దని చెప్పేసి అన్నది, అయినా కానీ వ్యాపారులు పెంచేసిండ్రు రేట్లు. పాత స్టాక్ ఏదైతే ఉందో దీనిలో భారీ ఎత్తున లాభాలు కూడా వస్తాయి. పాత స్టాక్ పాత రేటు వర్తించదు, కొత్త రేటే. అదే పాత కొత్త రేటు వచ్చి రేటు తగ్గిందనుకోండి, మా దగ్గర పాత రేటే ఉంది, ఆ రేటుకే అమ్ముతామంటారు వ్యాపారులు. కాబట్టి దీని మీద సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దృష్టి సారించి ప్రజలకు భారం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా కొత్త ప్రాంగణం హైదరాబాద్లో హెచ్సిఎల్ ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, నూతన క్యాంపస్ ప్రారంభోత్సవానికి సీఎంకు ఆహ్వానం చెప్పిండ్రు. ఇది కూడా స్వాగతించాల్సిన అవసరమే, ఎందుకంటే నిరుద్యోగులకు ఐదు వేల మందికి ఉద్యోగం వస్తుందంటే చాలా సంతోషం. ఇటువంటి క్యాంపస్లు ఎక్కడ ఏదైతే పెట్టిండ్రో కంప్యూటర్ సంబంధించి వేరే ఏదైనా కానివ్వండి, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కోసం ఎక్కడ ఎవరు పెట్టినా మనం స్వాగతించాల్సిందే. ఎందుకంటే ఉద్యోగ కల్పన నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. అందరూ చదువుకొని బయటకు వెళ్తారు తప్ప ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అదేవిధంగా ఆలోచించి స్కిల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి చాలా సంస్థలు వెలుస్తున్నాయి. కాబట్టి ఎవరైతే చదువుకున్న ఉన్నారో వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ కోసం జాయిన్ అయ్యి మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకొని ఎక్కడైతే ఓపెన్ అవుతున్న ఫ్యాక్టరీలు, కంపెనీలు ఏదైతే వస్తున్నాయో అక్కడ మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా జాబ్ ఇస్తారు. అదేవిధంగా ఎందుకింత దూకుడు, ఒక్కరోజు కూడా ఆగలేరా, హైడ్రాకు చట్టబద్ధత ఏమిటి, వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వండి, హైడ్రా కమిషన్ అమీనాపూర్ తహసీల్దార్కు హైకోర్టు ఆదేశం. గందరగోళంగా పునరావాసం వ్యతిరేకించిన మూసీ నిర్వాసితులు, ధర్నా చేపట్టిన ఎంపీ ఈటల. అక్రమ నిర్మాణాల పేరుతో కూల్చివేతలో ఎందుకింత దూకుడుగా వ్యవహరిస్తున్నారు, శనివారం నోటీస్ ఇచ్చి ఆదివారం కూల్చేస్తారా, ఒక్కరోజు కూడా ఆగలేరా అని హైడ్రాను శుక్రవారం హైకోర్టు ప్రశ్నించింది. హైకోర్టుకు ఉన్న చట్టబద్ధత హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏమిటంటూ గతంలోనే రెండు పిటిషన్లు అడిగామని మళ్ళీ అడుగుతున్నామని వ్యాఖ్యానించారు. హైడ్రా కేవలం నోడల్ ఏజెన్సీ మాత్రమేనని, మరి ఎందుకింత తొందర? వాస్తవమే, ఈరోజు నోటీస్ ఇచ్చేసి రేపు పొద్దున కూల్చడం అనేది అయితే ఇది ఆలోచించాల్సిన విషయమే. అంత తొందరగా ఏది కూడా కాదు. ఏదో సమస్య వచ్చినప్పుడు కనీసం పదిహేను రోజులకు, వారం రోజులకు నోటీస్ ఇస్తారు. అటువంటిది మీరు ఇచ్చేసి రేపు కూల్చేస్తామన్నది కొంచెం అంటే కొద్దిగా మానవత్వంతో ఆలోచించండి. ఎందుకంటే ఆ పరిస్థితిలో మనం ఉంటే ఏం చేస్తాము అన్నది. కోర్టు ముట్టకాయలు వేసినా కానీ స్పందించకపోవడం, ఇది మళ్ళీ రిపీట్ కావడం అన్నది ఇది బాధాకరమైన విషయము. కాబట్టి కూల్చివేతలు ఏదైతే అక్రమ కట్టడాలు, ఆక్రమిత కట్టడాలు ఏదైతే ఉన్నాయో అది కూలుస్తున్నారు, ఓకే, సంతోషమే. కానీ దాంట్లో ఎవరికి వాస్తవికత ఎంత, ఎంత నష్టం జరిగింది, ఎవరు నష్టపోతున్నారు, ఇది కూడా ఆలోచించండి ఒకసారి. కూల్చడం ఒకటే ధ్యేయంగా కాకుండా కొంచెం కమ్యూనిటీ గ్రౌండ్లు, అక్కడున్న పరిస్థితులు ఎంతవరకు అన్నది కూడా చూసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాల్సింది తప్ప ఎంతసేపు ప్రభుత్వానికి వన్ సైడ్ కాకుండా ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా చూడండి. ఇప్పుడు మూసీ నది ఉన్నది. మూసీ నది కారణం ఏంటంటే అక్కడున్న ఆక్రమిత ప్రజలు కాదు, అక్కడున్న అధికారుల అలసత్వమే. ఎందుకంటే ఎప్పుడైతే స్టార్టింగ్లో ఉన్నదో అప్పుడే మీరు చర్యలు తీసుకున్నట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ప్రజలకు ఇబ్బంది కలిగేది కాదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేది కాదు. కాబట్టి ఇక్కడ దీంట్లో పూర్తి స్థాయిలో అధికారులే బాధ్యులు. కాబట్టి అప్పుడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నట్టయితే ఇంకో అధికారి చేయడానికి భయపడతాడు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు నిర్వాసితున్నారో ఆ నిర్వాసితులకు ఖచ్చితంగా ఉపాధి కల్పించాలి. అంటే ఎక్కడైతే వాళ్ళకి ఇల్లు పోతున్నాయి కాబట్టి ప్రభుత్వం వారు వారిని ఆదుకొని ఇక ముందు ఇటువంటి జరగకుండా ఆక్రమిత ప్లేసులు కాకుండా కూడా అధికారులపై చర్యలు తీసుకున్నట్టయితే వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటిస్తారు. పర్యవేక్షించి ఎక్కడైతే ఆక్రమితం జరుగుతుందో అది చిన్నగా ఉన్నప్పుడే దాన్ని తుంచేసినట్టయితే ఈ సమస్య పునరావృతం కాదు. కాబట్టి ఈ ఈ తర ఈ సైడు ప్రభుత్వం వారు చూడాల్సింది. అదేవిధంగా సాక్షి పేపర్ చూసినట్టయితే కల్తీ బాబు సృష్టి. శ్రీవారి లడ్డు విషయంలో సీఎం చంద్రబాబు చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలని తెలు తేలుతోంది. ఆ నెయ్యి ట్యాంకర్లలో వనస్పతి ఆయిల్ కలిపినట్టు తేలిందని జూలై ఇరవై మూడున ఈవో స్పష్టం చేశారు. తర్వాత రెండు నెలలకు జంతువుల కొవ్వుతో చేసిన లడ్డూలు భక్తులు తిన్నారని బాబు అబద్ధాలు. ఆ పాపాలు తప్పులు అన్నీ బయటకు రావాలి. అది రాష్ట్ర ప్రజల మీదకు ఏమాత్రం రావద్దు. పాపం చేసిన చంద్రబాబు మీదే కట్టడి కావాలి. అందుకే ప్రతి ఆలయంలో పూజలు చేయాలని కోరుతున్నా. నా పర్యటనను అడ్డుకోవడం కోసం ప్రభుత్వం కుట్రలు. నాన్న వైఎస్ఆర్ నేను ఐదేళ్లు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాం. నా పాదయాత్ర తర్వాత తొలుత కాలినడకన వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్న తర్వాతనే నేను ఇంటికి వెళ్ళా. గతంలో చాలాసార్లు తిరుమల వెళ్ళా. అదే భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ మండలి సభ్యుడు భద్రవాడ వేణుగోపాల్ సంచలన నిజాలు. T T D E O Shyamalarao, N D D B chairman Minish Shah, మాజీ చైర్మన్ వర్ష జోషిలే బాధ్యులు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ రాష్ట్రపతి ముర్ముకు లేఖ. ప్రధాని నరేంద్ర మోడీ సీజేఐకు లేఖ. లడ్డూలో కుట్రా కోణం ఉందని చెప్పేసి ఈ రకంగా వైఎస్ జగన్ లెటర్ రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లడ్డూలో కల్తీ ఏదైతుందో ఇదంతా బాబు సృష్టించిందే తప్ప మేమేమి చేయలేదు. అయితే వైఎస్ఆర్గా వైఎస్ఆర్ నేను వెంకటేశ్వర స్వామికి ఏం చేసినాము, పట్టు వస్త్రాలు సమర్పించినాము. అది ఆనవాయితీగా వస్తున్నది. ఎందుకంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఎవరున్నప్పుడు కూడా అక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించడం అన్నది పరిపాటి. అదేవిధంగా వైఎస్ఆర్ నేను జగన్ అనే జగన్ కూడా సమర్పించడం జరిగింది. అది ఆనవాయితీ, దానిలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ కల్తీ బాబు సృష్టి అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అన్నది నిజం నిగ్గుదేయాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఇది ప్రతిసారి జరుగుతూనే ఉంది. ఇది రోజువారీ చూస్తున్నాం మనం. జరిగిందని ఒకరు, జరగలేదని ఒకరు, ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క రకంగా వస్తున్నది. మరి దాని గురించి కూడా క్షుణ్ణంగా ఏది ఏదైనా కానివ్వండి నిజ నిర్ధారణ జరిగి ప్రజలకు తెలిసినట్టయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే హిందూ బంధువులు ఉన్నారో వాళ్ళందరికీ మానసిక క్షోభకు గురి చేసిన వార్త ఏంటంటే ప్రసాదంలో కల్తీలు ఉన్నాయి, అది కూడా అవశేషాలు, జంతు అవశేషాలు ఉన్నాయంటప్పటికీ చాలా ఇబ్బందికరమైన విషయము. ఎందుకంటే పవిత్రంగా భావించే గోమాత సంబంధించి అవశేషాలు మీరు ఇంకా పంది అయ్యని వచ్చాయని చెప్పారు చెప్పడం జరిగింది. అది అన్నీ బాధాకరమైన విషయము. మాది ఏదైతే ధార్మికంగా మేము ఆలో ఉన్నామో దా ధార్మికతను దెబ్బతీసే విధంగా ఇది వచ్చింది కాబట్టి చాలా కష్టంతో ఇది వార్త కొంచెం ఇబ్బందికరమైంది. కాబట్టి సాధ్యమైనంత తొందరలో దీని నిజ నిర్ధారణ నిగ్గు తేల్చి ప్రజలకు ఏదున్నా కానీ చెప్పినట్టయితే అది సంతోషము. అదేవిధంగా ఇక ముందు ఇటువంటి కల్తీలు జరగకుండా ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే మళ్ళీ అడుగుతున్నాం హైడ్రాకు చట్టబద్ధత ఏంటి అని నోడల్ ఏజెన్సీ ఎందుకంత దూకుడు, హైడ్రా తీరుపై హైకోర్టు ఆగ్రహం.
అదేవిధంగా హైడ్రా భయంతో మహిళ ఆత్మహత్య, కుమార్తెలకు ఇవ్వాలనుకున్న ఇల్లు కూల్చివేస్తారేమోనని ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే హైదరాబాద్లో హడలెత్తిస్తున్న హైడ్రా ఉందో, హైడ్రా మా ఇంటికి కూడా వస్తుందేమో, నేను మా కూతుర్లకు ఇచ్చిన ఇల్లు ఏదైతుందో అది ఇట్లా కూలగొడుతుంటే కూతుర్లు అడిగారు, అమ్మా ఇది మనకు కూడా వర్తిస్తుందేమో, మరి మాకు ఇబ్బంది, ఇటువంటి ఇల్లు ఇచ్చిర్రు మీరు మాకు అనేటప్పటికీ ఆ తల్లి జరుగుతుందేమో నిజమే అనుకొని ఆ తల్లి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది కొంచెం బాధాకరమైన విషయమే. అయితే ఈ ఆత్మహత్యకు ఈ హైడ్రాకు మాకు సంబంధం లేదని చెప్పేసి కమిషన్ రంగనాథ్ తెలపడం జరిగింది. కాకపోతే ఏది ఏమైనా కానీ ఒక ప్రాణం అయితే, నిండు ప్రాణం అయితే పోయింది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడకండి. మీకు న్యాయం జరగడా జరపడానికి ప్రభుత్వం వారు ఉన్నారు. అదేవిధంగా ఆక్రమితంగా ఏదైతుందో కూల్చడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కోర్టుకు వెళ్ళినరో ఆ కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఏదైతే నోటీసులు ఇచ్చిండ్రో కోర్టు ఇచ్చి గౌరవ కోర్టు ఇచ్చినప్పుడు దీన్ని పాటించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు నోటీస్ ఇచ్చేసి రేపు గులగొడతామంటే కూడా కరెక్ట్ కాదు. మరి పెద్ద పెద్ద బిల్డింగ్లో అట్లే ఉండిపోతుంది చాలా మటుకు. కొన్ని అంటే ఏదో కారణాలు ఉన్నాయి, కొన్ని కొన్ని కారణాలు చూపిస్తున్నారు. వాస్తవమే, ఆ కారణాలు కూడా మనం నిజమే అనుకుందాం. కానీ సామాన్యులు, చిన్న కూలీ వాళ్ళు కష్టపడి కష్టపడి వాళ్ళ జీవితంలో ఆశయంలో ఒక ఇల్లు కట్టుకుందామని చిన్న రేకుల షెడ్ వేసుకుంటే కూడా మీరు అక్కడ సామాన్ తీసేంత అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళని తీసేస్తే వాళ్ళు రోడ్డు పైన వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత ఒక చిన్న గూడు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇరవై మూడు సంవత్సరాల కిందికి వెళ్ళాల్సి వస్తుంది. దాంతోపాటు గూడు లేదు, కష్టపడి మళ్ళీ కడదామంటే అంత శక్తి లేదు. కాబట్టి ప్రభుత్వం వారు దీనిపైన ఇప్పుడు ఏదైతుందో ఇప్పుడు బఫర్ జోన్లో ఎవరైతే ఉన్నారో పేదలు వాళ్ళందరినీ కూడా ఫస్ట్ నోటీసులు ఇచ్చే కంటే ముందు అక్కడ వాళ్ళకు చైతే వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళ ఇక్కడి నుంచి నివాసం తీసుకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, మరి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేశారు, అక్కడికి వాళ్ళని తరలించిన తర్వాత ఎలాగో ఇక్కడ ఖాళీ అవుతుంది కాబట్టి ఆ ఇంట్లో మీరు కూలగొట్టవచ్చు, ఇబ్బంది లేదు. అప్పుడు ప్రజలు కూడా సంతోషిస్తారు, ఎందుకంటే నీడ అన్నది మాకు వచ్చింది అని. మేము కల్పిస్తాము అన్నది అంటే దూరం మాట. కాబట్టి ప్రజలు ఏంటంటే నమ్మకాన్ని కోల్పోతుండ్రు, వస్తామా, ఇస్తారా, ఇయ్యరా, ఇది కూలగొట్టిన తర్వాత మా పరిస్థితి ఏంది, మేము ఎక్కడ పోయి ఉండాలా అన్నది ఆలోచిస్తారు. కాబట్టి ముందు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఉపాధి అక్కడ ఉండ నివాసం కల్పించండి, దాని తర్వాత మీరు కూలగొట్టండి, ఇబ్బంది లేదు. కానీ ఈ సైడ్ కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్రజాజాగృతి పత్రిక చూసినట్టయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాక, ఇది ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇప్పుడు కూడా రాష్ట్రపతి రావడం జరుగుతుంది. అక్కడ ఏదైతే ఉందో రాష్ట్రపతి నిలయంలో పోలీసు, రెవెన్యూ, ఆర్అండ్బి, వైద్య ఆరోగ్య శాఖ, అగ్నిమాపక శాఖ, మిగతా సంబంధిత శాఖలన్నీ కూడా రోడ్లపై ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా భద్రతా ఏర్పాట్లు, బందవేస్ బందోబస్తును పర్యవేక్షిస్తున్న పోలీసులు, ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన స్టాళ్లను, నాలుగు ఫుడ్ కోర్టులు, మీడియా సెంటరు, ఇతర స్టాళ్లను పరిశీలించారు. అక్కడ అంటే రాష్ట్రపతి ఏదైతే వస్తుందో వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే ఉందో అన్నిటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది. ఇక్కడ తొమ్మిది గంటలకు ఈరోజు Begumpet H P S P N T junction Rasoolpura, సిటీఓ ప్లాజా, అలా రాష్ట్రపతి నిలయం ప్రాంతాల్లో ట్రాఫిక్ మలుపులు ఉంటాయని, షమీర్పేట మేడ్చల్ జిల్లా పరిధిలోని నల్సర్ న్యాయ విద్యా విశ్వవిద్యాలయం ఇరవై ఒకటవ స్నాతకోత్సవం ఇరవై ఎనిమిదిన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరు కానున్నారు. గౌరవ అతిథిగా రాష్ట్ర governor Jishnu Dev Varma, NALSAR chancellor high court ప్రధాన న్యాయమూర్తి ఆలోక్ ఆరాధే, అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నరసింహులు విచ్చేస్తున్నట్లు విశ్వవిద్యాలయ వీసీ కృష్ణదేవరాయ్ గురువారం మీడియాతో తెలిపారు. ఇక్కడ స్నాతకోత్సవానికి రాష్ట్రపతి కూడా ముఖ్య అతిథిగా వస్తున్నారు. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే మూసీ నివాసితుల దాడి సర్వే చేస్తున్న అధికారులపై, ఇది అధికారులపై దాడి చేయడం అనేది కొంచెం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు. ఏదున్నా మీరు ప్రభుత్వ నిర్ణయం మేరకే వాళ్ళు చేస్తారు కానీ అధికారులపై దాడి చేయడం వల్ల ఉపయోగం లేదు. కాకపోతే ఇలా గతంలో అధికారుల అలసత్వం, ఇక్కడ ఎవరైతే మూసీ నదిని కబ్జా చేయడానికి ప్రయత్నించి అంచి ప్రయత్నం చేసి అక్కడ ఇల్లు కట్టుకున్నారు, శాశ్వత ఏర్పాటు చేసుకున్నారో అక్కడ అప్పుడు ఉన్న అధికారులు మాత్రమే అలసత్వం. వాళ్ళు కరెక్ట్గా ఉన్నట్టయితే ఇదే సర్వే అప్పుడు చేసినట్టయితే ఎక్కడన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి అధికారులారా, తస్మాత్ మీరు మీరు మీ బాధ్యతను కరెక్ట్గా నిర్వర్తించకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు మీ పరిధిలో మీ బాధ్యతను మీరు ఖచ్చితంగా నిర్వర్తించండి. రాజకీయాల ప్రోద్బలాల కోసము వాళ్ళ మెప్పు కోసము మీరు ప్రయత్నించి మీరు అప్పుడు సపడే ఒప్పుకున్నారు. ఇప్పుడు నష్టపోయేది ఏదంటే ఎవరైతే ఉన్నారో అక్కడ శాశ్వతంగా గృహాలు ఏర్పరచుకున్నారో వారు నష్టపోతున్నారు. కాబట్టి మీరు కూలగొట్టడానికి వచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళు దాడి చేసిర్రు. దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. కానీ వాళ్ళకు ఇప్పుడు ఏదైతే అక్కడ ఇల్లు ఉందో మీరు ఫస్ట్ అక్కడి నుంచి తరలించండి. తరలించి వాళ్ళకు ఏర్పాటు చేసిన తర్వాత ఇది కూలగొడతామని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది ఏమి ఉండదు. ఏదో మేము తర్వాత చూస్తాంలే అనేటప్పటికీ అది ఎంతవరకు వస్తుంది అన్నది కాకుండా ఇప్పుడు సామాన్ తీసుకుని అంతవరకు ఎక్కడ ఉంటారు వాళ్ళు. కాబట్టి దీని గురించి కూడా ఆలోచించండి. అలాగే మంత్రి పొంగులేటి నివాసంపై ఈడీ దాడులు, ఇది ఇక జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే అది ఏమున్నదా అన్నది వాళ్ళు ఈడీ దాడి జరిగిన తర్వాత మొత్తం నిజం నిర్ధారణ జరిగి బయటకు వచ్చిన తర్వాత ఏది అన్నది బయటకు వస్తుంది. అప్పటి వరకు వేచి చూద్దాం. హామీలు అమలు చేయాలనే పట్టుదల సీఎం. ఏదైతే ఎలక్షన్ కంటే ముందు హామీలు ఏదైతే ఇచ్చిండ్రో ఆ హామీలు కూడా చాలా మటుకు అమలు కాలేదు. దానిపైన దృష్టి సారించి హామీలను ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే కోణంలో సీఎం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా political reentry Kavitha fire brand ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? పొలిటికల్ రీఎంట్రీకి గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారా? త్వరలోనే రాష్ట్రమంతా పర్యటించబోతున్నారా అంటే పార్టీ వర్గాల్లో అవుననే టాక్ వినిపిస్తోంది.
ఇకపై ఏమాత్రం తగ్గకుండా దూకుడు వెళ్లాలనుకుంటున్నారట కవిత. ఇక మీదట బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఎలాంటి పాత్ర పోషించబోతున్నారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. కూతురు పొలిటికల్ ఎంట్రీకి కేసీఆర్ చేస్తున్న స్కెచ్ ఏంటి? కవిత యాక్టివ్ రాజ అయితే రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ బిడ్డ ఎమ్మెల్సీ కవిత రాజకీయ అడుగులపై ఆసక్తికర చర్చ జరగబోతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి బెయిల్పై బయటకు వచ్చిన కవిత ఇప్పటి వరకు రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తన అరెస్టుకు ముందు రాష్ట్ర రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న కవిత బెయిల్ వచ్చి సుమారు నెల రోజులు అవుతున్న సైలెంట్గా ఉండడం వల్ల ఆమె అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ప్రాతినిధ్యం వహించిన నిజామాబాద్లోనూ ఇప్పటికీ అడుగు పెట్టలేదు. చూద్దాం, ఎందుకంటే అక్కడ జరిగిన ఏదైతే లిక్కర్ స్కామ్లో కవిత జైలుకి వెళ్ళడం జరిగిందో, బెయిల్కి వెళ్ళి బెయిల్ వేసుకుని బయటకు వచ్చిండ్రు. ఇక రీ ఎంట్రీ ఏంటంటే కొంచెం గ్రాండ్గా ఉండాలని ఇప్పటికీ కేసీఆర్ మౌనం. మరి ఆ మౌనంకు ఏ విధంగా ఉంటుంది అంటే మౌనం వీడిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, ప్రతిసారి కూడా ఈ చాణక్య నీతి ఏముంది అనేది ఏం జరుగుతుందా వేచి చూద్దాం. అదేవిధంగా ఉజ్జయినిలో భారీ వర్షం, వర్ష బీభత్సానికి కూలిన మహాకాళేశ్వరి ఆలయ గోడ, ఇద్దరు భక్తుల మృతి. ఇక ప్రకృతితో పెట్టుకుంటే ఇది ఇదే ఉంటుంది. అక్కడ ప్రకృతి బీభత్సం సృష్టించింది, ఇద్దరు భక్తులు మృతి చెందినరు. అదేవిధంగా తెలంగాణ పూల జాతర వచ్చేసింది, బతుకమ్మ పండుగ వచ్చేస్తుంది కాబట్టి మహిళలందరికీ ఇది చాలా పెద్ద పండుగ. ఇక ఇక్కడ పూలు కూడా వచ్చేస్తాయి కాబట్టి బతుకమ్మ పండుగకు చాలా పూలు బాగా అవసరం. మరి పూలు కూడా ఇక్కడ ఎంతవరకు ఉన్నాయా అనేది కూడా చూసి ఈ మహిళలకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వం వారు పూలు కూడా ఎక్కడి నుంచి ఉంటే తెప్పించేసి ఈ పండుగ తెలంగాణలో భారీ ఎత్తున జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుంటే పేదల కన్నీళ్లతో ఆడుకుంటే రేవంత్ ప్రభుత్వాన్ని పతనం తప్పదు, ఈటల రాజేందర్. ఏదైతే హైడ్రా జరుగుతుందో ఆ హైడ్రాలో చాలా మటుకు నష్టపోయేది పేదలే కాబట్టి దాని మీద ఏదైతే మీరు వాగ్దానం చేశారో పేదలకు అన్యాయం జరగదు, మేము వచ్చిన తర్వాత అది చేస్తాం, పేదలను ఆదుకుంటామని మీరు చెప్పి వాగ్దానాలు చేశారు. ఇప్పుడు వచ్చిన తర్వాత పేదలకే ఎక్కువ అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈటల రాజేందర్ అంటున్నారు. అదేవిధంగా హైదరాబాద్ టు అయోధ్య ముప్పై గంటలు కాదు, ఇకపై రెండున్నర గంటలే. అయోధ్య వెళ్లే భక్తులకు గుడ్ న్యూస్. ఇకపై హైదరాబాద్ నుంచి అయోధ్య వెళ్ళాలంటే ముప్పై గంటల సుదీర్ఘ ప్రయాణం పనిలేదు, కేవలం రెండున్నర గంటలు చాలు. ప్రజల డిమాండ్కు తగ్గట్టుగా హైదరాబాద్ నుంచి అయోధ్య, కాన్పూర్, ప్రయాగరాజ్ ప్రాంతాలకు శుక్రవారం నుంచి వరుసగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి హైదరాబాద్ టు కాన్పూర్, హైదరాబాద్ టు అయోధ్య మధ్య వారానికి నాలుగు రోజులు విమాన సర్వీసు కొనసాగుతుండగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి హైదరాబాద్ ప్రయాగ, హైదరాబాద్ ఆగ్రా మధ్య వారానికి మూడు రోజులు విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. అయోధ్యకు వెళ్లే భక్తులు సర్వీసులు వినియోగించుకోవాలని కేంద్ర విమానయాన శాఖ సూచిస్తోంది. ఇక ఇప్పటికే హైదరాబాద్ టు అగర్తలా, హైదరాబాద్ టు జమ్మూ విమానాల సర్వీసులు కొనసాగుతున్న సంగతి తెలిసిందే.
హైదరాబాద్ నుంచి అయోధ్యకు విమాన ధర దాదాపుగా ఐదు వేలు ఉండగా హైదరాబాద్ టు ప్రయాగరాజ్ ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు, హైదరాబాద్ టు కాన్పూర్ నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఉంది. కాగా హైదరాబాద్ నుంచి ఒక్క నెలలో ఏడు నూతన విమాన సర్వీసు ప్రారంభం కావడంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఏదైతే సమయాను భావం ఎవరికైతే ఉన్నదో వాళ్ళు వెళ్ళాలనుకున్న ట్రైన్లో కాకుండా విమానంలో వెళ్ళాలనుకుంటే సమయం కలిసి వస్తుంది, మీకు ఇబ్బంది కూడా ఉండదు. ప్రయాణ బడలిక కూడా, అంటే కొంచెం వృద్ధులు కూడా ఉంటారు కాబట్టి ప్రయాణ బడలిక ఉండదు. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే మనము విద్యుత్ ప్లాంట్లో ఇంటి దొంగలు ఉన్నారా అంటే యాదాద్రి థర్మల్ ప్లాంట్ వరుసగా చోరీలు జరుగుతున్నాయి. ఇట్లా కోట్ల విలువైన మెటీరియల్ పక్కదారి పడుతోంది. నిర్మాణ పనుల కోసం విలువైన ఐరన్, అల్యూమినియం, రాగి, ఇతర సామాగ్రి వేల టన్నుల మెటీరియల్ వాడుతున్నారు. వివిధ ప్రాంతాల దేశాల నుంచి సామాగ్రి తెప్పించి ప్లాంట్ దగ్గరలో నిల్వ చేస్తున్నారు. ఈ మెటీరియల్ భద్రత కోసం వాచ్ టవర్లు ఏర్పాటు చేశారు. గతేడాది నుంచి స్థానిక పోలీసులు కాదని భద్రత దానికి అప్పగించారు. పర్యవేక్షణ చేసేందుకు ఒక డిఎస్పీ, ఇద్దరు సిఐ స్థాయి అధికారులు, నలభై మంది సిబ్బంది ఉన్నారు. ఇంత టైట్ సెక్యూరిటీ ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోకి వెళ్ళాలంటే అంత ఈజీ కాదు. ఎవరిని కూడా ప్రధాన గేటు లోపలికి అనుమతి లభించదు. లోనికి వచ్చేవారి, వెళ్ళేవారి వివరాలు అన్నీ రికార్డ్ అవుతాయి. మీడియాకు కూడా గేటు దగ్గర ఆపేస్తారు. ఇంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న కోట్ల విలువ చేసే మెటీరియల్ చోరీకి గురవడం చర్చనీయాంశమైంది. అంటే ఇది ఇంటి దొంగల పనే ఉంటుంది తప్ప వేరే వాళ్ళది కాదు. ఎందుకంటే ఇప్పుడు మీడియా కూడా రాణిస్తలేరు. ఎవరు పోయినా అని ఎంట్రీ లోపలికి అయినప్పుడు ఎంట్రీ ఎంటర్ అవుతుంది, దాంతోపాటు బయటకు వెళ్ళినప్పుడు ఎంట్రీ చేసుకుంటారు. అంటే పట్టుదిట్టమైన కటిష్ట మొత్తం భద్రత ఉంది. భద్రత ఉన్న చోరీ మాత్రం అక్కడ జరుగుతున్నది. అంటే ఇంటి దొంగ ఈశ్వరుడు పట్టలేడన్న దీంట్లో వస్తుంది. కాబట్టి దీని సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, అక్కడ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరిశీలించి, ఇప్పుడు ఏదైతే సీసీ కెమెరాల ఫుటేజ్లు ఉంటుంది కాబట్టి అది కూడా చూడాలా. చూసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది ఇక్కడ. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించండి. పోయినా ఎవరైతే తీసుకెళ్ళరో వాళ్ళను ఇంటి దొంగలను పట్టుకోండి, వాళ్ళతో పాటు రికవరీ చేయండి, దాంతోపాటుగా కఠినంగా చట్ట పరిధిలో శిక్షించండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు తిరిగి రేపు కలుద్దాం.